రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాల పట్ల కూటమి ప్రభుత్వం వైఖరి దారుణంగా ఉందని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఆర్థికేతర డిమాండ్ అయిన పీఆర్సీ వేయడానికి కూడా ముందుకు రావడం లేదని తప్పుపట్టారు. తమ ప్రభుత్వం రాగానే ఐఆర్డీఏలు, మంచి పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు, బకాయిల చెల్లింపు ఇలా అన్ని డిమాండ్లను పరిష్కరిస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాల వీడియోలను ప్రదర్శించారు. వీటిని సోషల్ మీడియాలో పెట్టి ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయడం లేదని తమపై ఉద్యోగ, ఉపాధ్యాయుల నుంచి ఒత్తిడి తీవ్రంగా ఉందన్నారు. సోషల్ మీడియా వేదికగా ప్రతి ఉద్యోగి ప్రశ్నించే పరిస్థితి ఏర్పడిందన్నారు. కూటమి సర్కారు వచ్చాక గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేసిందని తెలిపారు. ఏడాది దాటినా కొత్త కమిషన్ వేయకపోవడానికి కారణం ఏంటని నిలదీశారు. అసలు పీఆర్సీ వేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా లేదా అని బొప్పరాజు ప్రశ్నించారు. ఆర్థిక భారం లేని పీఆర్సీ కూడా వేయలేని ఈ ప్రభుత్వం ఉద్యోగులకు ఏ విధంగా సంక్షేమం చేకూరుస్తుందని భావించాలని, కమిషన్ వేశాక పీఆర్సీ నివేదిక వచ్చేసరికి కనీసం 2 ఏళ్లు పడుతుందని, కూటమి ప్రభుత్వం ఉద్దేశం చూస్తుంటే ఉద్యోగులు పట్టించుకోరని భావిస్తున్నదా? ఇన్ని సంవత్సరాల జాప్యం కారణంగా ఒక్కో ఉద్యోగి ఏడాదికి లక్ష నుంచి లక్షన్నర నష్టపోతున్నారు. బకాయి ఉన్న 3 విడతలు, తాజాగా నాలుగో విడత డిఏతో కలిపి దాదాపు 20% వేతన పెంపు జరగాల్సి ఉంది. డిఏలు, PF, GPF, leave encashment వంటి వివిధ బకాయిలు 25,000 కోట్లు ఉన్నాయని వివరించారు. ఇక ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్, జిల్లా కమిటీ అధ్యక్షుడు తాడి గోవింద, ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ, ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రతినిధులు పాల్గొన్నారు. ఇక 12వ పీఆర్సీ మధ్యంతర భృతి, కారుణ్య నియామకాలు, సిపిఎస్ రద్దు, పెండింగ్ బకాయిలతో పాటు పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో ఆగస్టు 2న జిల్లాల వారీ కలెక్టరేట్ల వద్ద ధర్నా చేపడతామని ఫెఫ్టో chairman L Sai Srinivas, general secretary Chiranjeevi ఓ ప్రకటనలో తెలిపారు.